New Zealand మెల్లగా తన రూపురేఖల్ని మార్చుకుంటోంది. ఎంతో విశాలమైన హృదయం కలిగిన kiwis వాళ్ళ క్రికెట్ టీము భారతదేశానికి కానివ్వండి వేరే టోర్నమెంట్స్లో ఆడడానికి వస్తే ముదురు గోధుమ రంగు డ్రెస్ తోటి వాళ్ళు ఎంతో శాంత స్వభావంగా ఉండే వాళ్ళని చూసి మనం అందరం ఎంతో ఇష్టపడేవాళ్ళం. మన ఇండియన్ టీం కూడా చాలామంది కివీస్ని శాంత స్వభావాలు అన్నిటికీ సర్దుకుపోగలిగే వాళ్ళు అని చెప్తారు. అంత మంచి స్వభావం కలిగి ఉండేవాళ్ళు వాళ్ళు. అటువంటి న్యూజిలాండ్లో ప్రస్తుతము మార్పిడి జరుగుతోంది. ఒక రాడికల్ చేంజ్ ఒకటి కనిపిస్తుంది. ఆ రాడికల్ చేంజ్ ఏంటి అంటే అక్కడ ఉన్న బ్రయాన్ తమాకి అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మొత్తం అక్కడ ఉన్న Hindus కానివ్వండి, హిందూస్ని మెజారిటీ అక్కడ ఉండేది Hindus, తర్వాత సిక్కులు, తర్వాత క్రిస్టియన్స్ కాదు సారీ, ముస్లిమ్స్ కానివ్వండి, LGBTQ ఎవరైతే ఉంటారో వాళ్ళని, అంటే LGBTQ homosexuals కానివ్వండి, లేకపోతే లెస్బియన్స్ కానీ వీళ్ళంతా ఉంటారు. వాళ్ళందరినీ కూడా దేశం నుంచి తరిమేయాలి, వాళ్ళందరూ క్రిస్టియానిటీని ఆదరించాలి, క్రిస్టియానిటీలోకి రావాలి అని చెప్పేసి అతను పెద్ద ప్రొటెస్ట్ ఒకటి చేశాడు ఆక్లాండ్లో. New Zealand మొత్తానికి ఆక్లాండ్ పెద్ద సిటీ. ఆక్లాండ్లో ఎక్కువ మంది జీవిస్తూ ఉంటారు. kiwis కానీ New Zealand వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎవరైనా వేరే దేశాల నుంచి అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చదువులు దీనికోసం వెళ్ళినా కానీ అక్కడ ఎక్కువ జీవిస్తూ ఉంటారు. అందుకని ఆక్లాండ్ అన్నది వాళ్ళకి ప్రధాన పట్టణము. ఆ ప్రధాన పట్టణంలో కనుక వాళ్ళు ఏదన్నా ఇటువంటి ప్రదర్శన చేస్తే మొత్తం New Zealand అంతా మారుమోగిపోతుంది, ప్లస్ ప్రపంచం అంతా వాళ్ళ విషయం తెలిసిపోతుందని చెప్పేసి ఆక్లాండ్ని తమాకి తన ప్రధాన స్థావరంగా ఎన్నుకున్నాడు. అక్కడే రోడ్ల మీద తన క్వీన్స్లాండ్ రోడ్ల మీద తన ప్రదర్శన చేశాడు తన అనుయాయులతోటి. ఈ ప్రదర్శనకి అతను 20, 21, 22 3 రోజులు ఎంచుకున్నాడు. 21వ తారీఖు నాడు అతను చేసిన ఈ ప్రదర్శన ఏదైతే ఉందో అది చాలా విపరీతమైన ధోరణులకు వెళ్ళింది. హిందూయిజంకి సంబంధించినది, తర్వాత వేరే వేరే దేశాలకు సంబంధించిన గుర్తులు ఏవైతే ఉంటాయో ఆ గుర్తులన్నింటినీ పట్టుకుని చింపేశాడు. చింపేసి వాళ్ళ అనుయాయులంతా చింపేశారు. చింపేసి కాళ్ళతో తొక్కడము ఇట్లాంటివి అన్నీ చేశారు. తర్వాత ఇంకొకటి అక్కడ హక్కా డ్యాన్స్ అని ఉంటుంది, అది చాలా ఫేమస్. ఆ లోకల్గా ఏదైతే మావోరి జాతి అని ఉంటుందో వాళ్ళు ఆ డ్యాన్స్ చేస్తుంటారు. ఆ డ్యాన్స్ని చేస్తూ, ఆ డ్యాన్స్ని ప్రదర్శిస్తూ ఈ పేపర్లను చింపడము, తర్వాత ఈ హోర్డింగ్స్ని చింపడం అవన్నీ కూడా ఆయన అతని అనుయాయులు చేయడం జరిగింది. అతను పక్క నుంచి వాళ్ళకి మైక్ పట్టుకుని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. మనం అందరం కూడా ఈ వీడియోస్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో ఈ పాటికి చూసి ఉండడం జరిగింది. అయితే యాక్చువల్గా అక్కడ 18వ శతాబ్దం చివరి నాటికి, 19వ శతాబ్దం స్టార్టింగ్కి ఇంగ్లీష్ కాలనీస్ అక్కడ ఏర్పడుతున్నప్పుడు చాలామంది ఇక్కడి నుంచి ఇండియన్స్ని తీసుకెళ్ళడం జరిగింది. ఇండియన్స్లో చాలామంది వరకు మనకి పంజాబీస్ కనిపిస్తారు. నెక్స్ట్ పంజాబీసు, తర్వాత మనకి హర్యాన్వి ఎక్కువ కనిపిస్తారు, తర్వాత గుజరాతీస్ ఎక్కువ కనిపిస్తారు. వీళ్ళందరూ కూడా ఆస్ట్రేలియా, New Zealand రెండు ఒకటే అన్న ఉద్దేశంతో ముందర ఆస్ట్రేలియాకి వెళ్ళి ఆస్ట్రేలియాలో తమ నివాసాన్ని స్థిరపరచుకొని అక్కడి నుంచి న్యూజిలాండ్కి తరలి వెళ్ళారు. ఎందుకంటే ఆస్ట్రేలియాను New Zealand రెండు ఒకటే అన్న ధోరణితో ఉండేవాళ్ళు. అప్పట్లో ఇంత భేదభావం ఉండేది కాదు కాబట్టి వెళ్ళారు, వెళ్ళేసి అక్కడే స్థిరపడ్డారు. అయితే ఇప్పుడు ఈ హర్యాన్వి వాళ్ళంతా కూడా పాల వ్యాపారము, పాలని కేంద్రంగా పాలు దాని ఉత్పత్తులు ఏవైతే ఉంటే దానికి సంబంధించిన వ్యాపారాలు అవి చేస్తున్నారు. పంటలు, పొలాలు వీటికి సంబంధించిన పంజాబీస్ చేతిలో ఉంది. గుజరాతీసు మ్యాక్సిమం అందరూ చేసేది కూడా వ్యాపారం. ఈ మొత్తం అంతా కూడా వాళ్ళ చేతిలో ఉంది. ఇది అక్కడ ఉన్న ఈ పర్టికులర్ తమాకి ఎవరైతే ఉన్నారో బ్రయాన్ తమాకి, అతనికి ఇది మింగుడు పడడం లేదు. వాళ్ళని అందుకని వెళ్ళగొట్టేసి మొత్తం అంతా తమ చేతిలోకి తీసుకోవాలి అని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నాడు. ఒకానొక రోజుల్లో ఆఫ్రికన్ కంట్రీ అయిన ఉగాండాలో 1972లో ఈది అమీన్ సేమ్ ఇటువంటి పని చేశాడు. అయితే ఇక్కడ మనకి తమాకీకి అధికారం లేదు. ప్రస్తుతం అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు తమాకీ చేస్తున్న పని, బ్రయాన్ తమాకీ ఏదైతే పని చేస్తున్నారో దాన్ని పూర్తిగా గర్హిస్తున్నారు. ఇటువంటి పని చేయడం ఏంది, మనంతా కూడా జనాలందరూ డైవర్సిటీ చాలా ఎక్కువ మన దగ్గర, మనం అందరినీ ఆకర్షించాలి, మన దగ్గర అభివృద్ధి చెందాలి, అన్ని పర్యాటకం కానివ్వండి, సాఫ్ట్వేర్ కానివ్వండి, ఇంకా ఇంకా వేరే వేరే వ్యవసాయం కానీ అన్నీ కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అక్కడ పార్లమెంట్ ఆలోచిస్తోంది. కానీ ఇటువంటి ఆలోచన కేవలం ఇటువంటి కుంచిత బుద్ధి ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంది. అయితే ఈది అమీన్ ఉగాండాలో కూడా ఇటువంటి ఆలోచన చేసిన 1972లో మొత్తము అక్కడ ఉన్న వ్యాపారము, పాల పరిశ్రమ అభివృద్ధి, తర్వాత వ్యవసాయం అంతా కూడా ఇండియన్స్ చేతిలో ఉండడంతో 90 రోజుల టైం ఇచ్చేసి అందరినీ అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. అట్లా అందరినీ వెళ్ళగొట్టడం వల్ల 90 రోజులు అందరు తట్టబుట్ట సర్దుకొని చేతికి అందినవన్నీ తీసుకుని పారిపోయారు. ఎవరెవరైతే వెళ్ళిపోయారో వెళ్ళిపోయిన తర్వాత మిగతావంతా కూడా వాళ్ళంతా స్వేచ్ఛగా ఇది మేము తీసుకుని ఈ పర్టికులర్ రంగాన్ని మేము పాలిస్తాము, లేదా దీని లోపల మేము రాణిస్తాము అని చెప్పేసి ఎవరైతే అక్కడ ఉన్న యుగాండన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళకి దానిలో అనుభవం లేకపోవడం వల్ల దాన్ని ఏ రకంగా యాక్ట్ చేయాలో, దాని లోపల దాన్ని ఏ రకంగా చేయాలో తెలియక అందరూ కూడా చేతకాక మొత్తం ఆ ఎకానమీ, ఆ దేశపు ఎకానమీ మొత్తం అంతా సర్వనాశనం చేశారు. మళ్ళీ అందరినీ బతిమిలాడి మళ్ళీ ఇండియన్స్ని కానివ్వండి, లేదా ఇంకా వేరే వేరే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ ఆ దేశంలోకి తీసుకువెళ్ళడం జరిగింది. సేమ్ అటువంటి పరిస్థితి ఇప్పుడు న్యూజిలాండ్కి కూడా ఒకవేళ ఇటువంటి పరిస్థితినే వాళ్ళు కోరుకుంటే సేమ్ పరిస్థితి వాళ్ళకి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
వాళ్ళది మహా మొత్తం తిప్పి తిప్పి కొడితే 50 లక్షల నుంచి 60 లక్షల, 55 లక్షల మధ్యలో వాళ్ళ పాపులేషన్, వాళ్ళ జనాభా ఉంటుంది. ఆ జనాభాలో దాదాపు 50% మంది, సగానికి పైగా మంది అందరూ ఏ దేవుణ్ణి నమ్మకుండా ఉంటారు. వాళ్ళందరూ కూడా అథీస్టులను మనం అనలేము. అథీస్టులు కాకపోయినా ఏ దేవుణ్ణి నమ్మరు వాళ్ళు, ఎవరిని ఫాలో కారు, వాళ్ళంతా ఒక ప్రత్యేకమైన దీంట్లో ఉంటారు. తర్వాత దాదాపు 35%లో మనకి 35% నుంచి 40% వరకు కూడా మనకి కనిపిస్తుంది క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీ తర్వాత మెజారిటీలో ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేది 2.9%లో మనకు వచ్చేది హిందూయిజం. హిందూయిజం వస్తుంది. ఆ తర్వాత మనకి 6.9లో మిగతా అన్ని మనకి బుద్ధిజం కానివ్వండి, జైనిజం కానివ్వండి, తర్వాత ఇస్లాం కానివ్వండి, ఇవన్నీ కలిసి మిగతా 6.9 వరకు కూడా వేసుకోవచ్చు. వాళ్ళంతా కూడా దీంట్లోకి వస్తారు. మిగతావన్నీ తక్కువ తక్కువగా అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ 2.9 అని హిందూయిజము, తర్వాత 6.9 అని వేరే మతాలు రెండు కలిసి ఏదైతే ఉన్నాయో అది ఆ పర్టిక్యులర్ తమాకి ఎవరైతే ఉన్నారో అతనికి కంటి లోపల నలుసులాగా అతన్ని ఇబ్బంది పెడుతోంది. దాన్ని మొత్తం అంతా మార్చేసి మొత్తం అందరినీ క్రిస్టియన్స్గా మారుద్దామని చెప్పేసి ఒక దురాలోచన చేస్తున్నాడు. ఈ దురాలోచన ఎంతవరకు సాధ్యము, ఎంతవరకు అసాధ్యము అన్నది మనము రేవున కూర్చొని మనం ఆలోచించలేము. అక్కడ ఉండి దాని గురించి ఆలోచిస్తే మాత్రము చాలా గర్హనీయమైన పరిస్థితి. అఫ్ కోర్స్ మనకి అంత రకమైన అట్లా అంటే నిరసన మన దగ్గర లేకపోయినా మన దగ్గర కూడా మత మార్పిడులు కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి మన దగ్గర కూడా ఉన్నాయి. మనము ఎన్నో రకాలుగా వాటిని ఎదుర్కొంటున్నాము. వాటిని మనము రూపుమాపే దశలో ఉన్నాము. అది ఏ రకంగా అవుతుంది ఏంటి అన్నది చూడాలి. ఎనీహో New Zealand లో మాత్రము ప్రస్తుతము హిందువుల పరిస్థితి ఈ రకంగా ఉంది. దాని లోపల తొందరలో మార్పు వస్తుంది అని చెప్పేసి మనం ఆశిద్దాం.